అందరికీ నమస్తే అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే అదే తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు గురించి. పొన్నవోలు సుధాకర్ రెడ్డి, అసలు నీకు ఇంత చదువు చదువుకొని ఉన్నావు పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ఏం మాట్లాడాలనో ఏం మాట్లాడకూడదో తెలీదా నీకు? తిరుపతి లడ్డు అంటే అంత అలుసుగా ఉందా? మీ బలుపు మాటలు తగ్గించుకోండి. నీ దగ్గర వేల కోట్ల డబ్బులు దోసుకున్నదంతా దాచుకోవడానికి ఉంటే ఉండొచ్చు, కానీ నోటికొచ్చినట్టు హిందూ ధర్మాన్ని గురించి, తిరుమల తిరుపతి లడ్డు గురించి అయ్యే బంగారం ఎండితోటి పోలుస్తున్నావు మొనగాడివి. ఏమనుకుంటున్నారు మీరు అసలు? మీ నోటికొచ్చినట్టు మాట్లాడితే సైలెంట్గా చూస్తూ ఊరుకుంటారు అనుకుంటున్నారేంది? మా ధర్మం జోలికి వస్తే ఎవరినైనా బట్టలు ఊడదీసి నడి రోడ్లోకి లాక్కొని వస్తాం, గుర్తుపెట్టుకో పొన్నవోలు సుధాకర్ రెడ్డి. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. అట్లనే ప్రకాష్ రాజ్ గారు, మీరు సనాతన ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి ఇంతకుముందు కూడా చాలాసార్లు మాట్లాడారు. మీరంటే మాకు చాలా గౌరవం ఉంది. దాని ప్రకారం మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు ప్రకాష్ రాజ్ గారు, గుర్తుపెట్టుకోండి. మేము సైలెంట్గా పోతున్నారు హిందువులందరూ, ఎవరు మాట్లాడతారులే, వాళ్ళు ఏం చేస్తారులే అనే ఫీలింగ్లో ఉండగాకండి. మా సహనం వదిలిపెట్టిన రోజు ఎవరికైనా బట్టలు ఊడదీసి నడు రోడ్లో నిలబెడతాం హిందువులు, గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్కడికి నేను చెప్తున్నా మీకు, ఎవడి ధర్మం వాళ్ళకయ్యా, మా ధర్మం మాకు బాధ కలిగింది, మేము మాట్లాడుతున్నాం. అలా జరగలేదనేసి ఎవడన్నా ప్రూఫ్ చూపించమని చెప్పండి. మగోడు అనేటోడు, ఒక అమ్మకి అబ్బకు పుట్టినోడు ఎవడైనా వచ్చి రోడ్డు మీద నిల్చుకొని మాట్లాడండి దాని గురించి, దాంట్లో కల్తీ జరగలేదనేసి ప్రూఫ్ చూపిస్తున్నాం కదా, జరగలేదని చెప్పండి. మీరు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి ఎవరికైనా కానీ. లేదంటే తర్వాత మీ ఇష్టం. మీరు మాట్లాడింది మీరు మాట్లాడగలిగారు, మేము చేయగలిగింది మేము చేస్తాము. ఇంకా.